మీకు telangana bhavan చాలా అనుబంధం ఉంది సార్. అది చాలా రకాలుగా అంటే ప్రతి ఒక్కరూ మీతో అనుబంధం పెనవేసుకున్నారు. అలాగే telangana bhavan కూడా మీకు అనుబంధం పెనవేసుకుంది. ఎలా సార్ అది?
నేను ప్రొఫెసర్ 99లో రిటైర్డ్ అయినా కాబట్టి ఒకసారి స్టేట్స్కి పోయి వచ్చిన, ఇద్దరు పిల్లలు అక్కడనే ఉంటారు, ఏం చెయ్యాలా అని అనుకుంటుంటే అయితే 2001 ఏప్రిల్ 27కు kcr గారు telangana టిఆర్ఎస్ telangana రాష్ట్ర సమితి అని 27th ఏప్రిల్కు డిక్లేర్ చేసిండు. అయితే ఇది ఎప్పుడైతే డిక్లేర్ చేసిండో నాకు telangana మీద ఇంట్రెస్ట్. ఎందుకంటే నేను ఎంఎస్సి ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీలో వెటర్నరీ కాలేజీలో ప్రెసిడెంట్ ఉంటుంది. 69లో కాలేజీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు చెన్నారెడ్డి గారు telangana ఎజిటేషన్ పెట్టారు. అయితే నేను ఇన్ సర్వీస్ క్యాండిడేట్ అయినా కూడా నాకు ఒక విధంగా భయం ఉండే, ఇన్ సర్వీస్ క్యాండిడేట్ పోతే మళ్ళీ వచ్చినాక అంత ఆంధ్ర గవర్నమెంట్ కదా, telangana ఎజిటేషన్ ఎట్లా పోయినావు అది ఇది అని అంటారేమోనని telangana ఎజిటేషన్లో జాయిన్ కావాలన్నా వద్దా అని కొంచెం ఆలోచించుకొని సరే ఎట్లయితే చూద్దాంలే అని ధైర్యం చేసి telangana kcr గారి దగ్గరికి వచ్చి ఆయన 27th April declare చేస్తే నేను 29thకే వచ్చి కూర్చున్నాను. అనగానే ఆయన ఒక్కడే కూర్చున్నాడు, నేను ఇంకో ఫ్రెండ్ వచ్చి కూర్చున్నాము. చెప్పండి అంటే నేను చెప్పిన, నేను doctor Srinivas Reddy, retired professor from veterinary college. నాకు దాని ఏమంటారు, నేను 69లో telangana కాలేజీ ప్రెసిడెంట్ ఉండి telangana ఎజిటేషన్లో చెన్నారెడ్డి గారితో జైలుకు పోయినా అన్న. అనగానే సారు ఒకసారి మంచిగా ఇట్లా ఆశ్చర్యపడ్డట్టు చూసాను. ఎందుకంటే ఆయన telangana రాష్ట్రం కనిపెట్టినాక అంతకుముందు 30 ఏళ్ళ కిందనే telangana రాష్ట్రం గురించి నేను జైలుకు పోయినాను, అదే కాలేజీ ప్రెసిడెంట్ ఉండి.
ఓకే.
అనగానే మరి ఏం చేస్తారు అన్నారు. నాకు పాలిటిక్స్ అంటే ఇంట్రెస్ట్ లేదు కానీ telangana అంటే ఇంట్రెస్ట్, మీరు telangana రాష్ట్రం అనగానే నాకు ఎందుకో ఇంట్రెస్ట్ ఉండి వచ్చి కలిసిన.
ఇంట్రెస్ట్.
అనగానే ఏం చేస్తారంటే నాకు తెలిసినంత వరకు నాకు దాన్ని ఏమంటారు ఫోటో సెన్సిటివ్, అంటే ఎండకపోతే ఎలర్జీ వస్తుంది, కొంచెం ప్రాబ్లం అవుతుంది. బయటికి తిరగాలంటే నాకు కొంచెం ప్రాబ్లమే, ఏదైనా నీడకు కూర్చొని చేసేదో లేకుంటే సిటీలో ఏదైనా తిరగాలంటే చేయగలుగుతా, కానీ నేను బయటికి పోనీ అని చెప్పిన.
సరే అన్నాడు. అన్నాక అదే ఏం చేస్తామంటే నేను చెప్పిన, కావాలంటే సిటీలో తిరిగి వస్తా, కొంచెం నీడకుండే పైన చెప్పండి, కానీ నాకు వేరే కాదనగానే సరే అన్నాడు. అన్నాక ఇప్పుడేం చేస్తున్నావు అన్నాడు. అంటే ఇప్పుడు ఏం లేదు, నేను అదే కొంచెం నేను telangana స్టేషన్లో జాయిన్ అయినా అప్పుడు నేను రిజైన్ అయినాక కాలేజీ ప్రెసిడెంట్ ఉన్నాక యూనివర్సిటీకి రావాలంటే నేను డిపార్ట్మెంట్లో రిజైన్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
ఓకే.
అలాగే డిపార్ట్మెంట్లో వెటర్నరీ డాక్టర్గా పనిచేసిన వాళ్ళు డైరెక్ట్ యూనివర్సిటీకి వచ్చిన వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు.
నేను telangana స్టేషన్లో పనిచేసాను కాబట్టి నువ్వు రిజైన్ చేసి రావాలన్నారు. అప్పుడు 5గురు 6గురు సెలెక్ట్ అయినారు. అలా వాళ్ళు నలుగురిని ఐదుగురిని తీసుకున్నారు. నన్ను మాత్రం నువ్వు అది రిజైన్ చేస్తేనే రాణిస్తావు అన్నారు.
అయ్యో!
అనగానే సరేలే సీరియస్గా ఆలోచించి సరే రిజైన్ చేసి వస్తా అని చెప్పి నేను రిజైన్ చేసి జాయిన్ అయినా. అంటే నేను telangana ఎడ్యుకేషన్లో కాలేజీ ప్రెసిడెంట్ చెన్నారెడ్డితో జైలు పోవట్లో వాళ్ళకి చాలా కోపం,
అందుకని రిజైన్ చేయమన్నారు.
చేయన్నారు. సర్వీస్ 6 ఏళ్ళు తక్కువవుతుంది, 6 ఏళ్ళు తక్కువైతే బహుశా నాకు వచ్చే అడ్వాంటేజ్ తక్కువవుతాయి కదా అని సరే రిజైన్ చేసి వచ్చింది.
ఆహా! అవునవును.
ఎందుకంటే నాకు లేటుగా రికగ్నేషన్ వచ్చింది. రిజైన్ చేసి వస్తే సిటీలో ఉండొచ్చు, పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది, మా మిస్సెస్ కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నది, కొంచెం ఇయరింగ్ ప్రాబ్లం ఉంటుంది, ఇంకా గ్రామాలు తిరుగుడు, డిస్ట్రిక్ట్ తిరుగుడు అంత బాగుండకపోవచ్చు అనేది అంటే నేను పూర్తిగా డిసైడ్ చేసుకున్నా. అయితే రిజైన్ చేసి వచ్చినాక అడ్మిట్ చేసిన, అట్లా నేను కాలేజీలో జాయిన్ అయినా.
ఓకే. మళ్ళీ telangana భవన్ ఇన్‌చార్జ్‌గా ఎలా అయ్యారు?
రిజైన్ చేసిన సరే నేను 69లో ఎడ్యుకేషన్ అనేది అందరికీ ఆ సంవత్సరం ఉన్న ఫైనల్ ఇయర్ ఉన్న వాళ్ళు, అంటే హెచ్ఎస్సి కానీ, ఇంటర్మీడియట్ కానీ, వెటర్నరీ ఫైనల్ కానీ, ఎంబీబీఎస్ కానీ, బీఎస్సీ కానీ ఉన్న వాళ్ళకు ఎగ్జాక్ట్లీ 1 ఇయర్ వేస్ట్ అయింది అందరికీ, నాతో సహా.
అందరికి మీతో సహా.
నాది 2 years study 3 years అయింది.
ఓహ్!
ఇక తప్పదు, అందరిది అయినప్పుడు నాది అలా కాలేజీ ప్రెసిడెంట్ ఉంటుంది
తప్పదు. మీదైంది. ఓకే. అప్పుడు telangana ఉద్యమం స్టార్టింగ్.
ఉద్యమం. అది చెన్నారెడ్డి బాగా, అంటే దాన్ని ఏమంటారంటే అంత ఎమోషనల్గా పీస్ఫుల్గా జరగలే.
ఆ! ఆ! అవును. అప్పుడు చాలా మంది చనిపోయినారు కూడా.
చనిపోయింది అప్పుడు 363 చనిపోయింది అన్నారు, జైలు పోయినారు.
300 మంది చనిపోయినారు. అవును.
నేను కూడా ఒక 8 రోజులు జైలుకు పోయినా.
ఒకరున్నారు. ఆ!
బట్ నేను జైలుకు పోయిన మాత్రం ఎవరితో అని చెప్పాలి.
హ్మ్.
జైలుకు పోయిన నేను మన యూనివర్సిటీ అంతా ఆంధ్ర డామినేషన్ కదా, నేను telangana స్టేషన్లో పనిచేసిన కాబట్టి వీని ఎలిమినేట్ చేయవచ్చు అనే దాంట్లో వాళ్ళు కండిషన్ పెట్టినా పెడతారని అది చెప్పక జాయిన్ అయినా.
అవును. హ్మ్. హ్మ్.
అట్లా రిజైన్ చేసి ఇంకా యూనివర్సిటీలో ఫ్రెష్గా జాయిన్ అయినా. తర్వాత ఇంకా యూనివర్సిటీలో జాయిన్ అయితే ఇంకా రొటీన్ ఉంటుంది. ఇన్స్ట్రక్టర్ నుంచి అసిస్టెంట్ లెక్చరర్, ఇన్స్ట్రక్టర్ అంటే equal to assistant lecturer, lecturer, reader, professor. సరే, నేను జాయిన్ అయింది పౌల్ట్రీ సైన్స్. అది ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఎంటైర్ telangana లో first subject to be introduced.
అచ్చా.
మా దగ్గర పౌల్ట్రీ సైన్స్ ఇంట్రడ్యూస్ చేసిన ఇంకా ఐబీఆర్ఐ అని it is national institute, వాళ్ళు మా తర్వాత ఇంట్రడ్యూస్ చేశారు.
తర్వాత మీరు
కాబట్టి అది పౌల్ట్రీ సైన్స్ కాబట్టి పౌల్ట్రీ సైన్స్ చేసిన జాబ్లో జాయిన్ అయిన డిపార్ట్మెంట్కి పోయినా. ఎప్పుడైతే ఇక్కడ ఇన్స్ట్రక్టర్ జాబ్ వచ్చిందో, ఇంకా ఎంఎస్సీ చేసి ఇంకా ఇన్స్ట్రక్టర్ జాబ్ పోతేనే బెటర్ అనిపించింది. Number 1, it is a non transferable. తర్వాత పిల్లల ఎడ్యుకేషన్ బాగుంటుంది. మా మిస్సెస్ కూడా కొంచెం ప్రాబ్లం ఉన్నది కాబట్టి పెద్ద ఆమెను తీసుకొని గ్రామాలన్నీ తిరగాల్సిన అవసరం లేదని నేను అక్కడ రిజైన్ చేసి ఇక్కడ జాయిన్ అయ్యాను. అయితే రిజైన్ చేసేటప్పుడు కూడా ప్రాబ్లం అయింది. ఎందుకంటే అప్పుడున్న ఆఫీసర్స్ అంతా ఆంధ్ర వాళ్ళే.
ఆంధ్ర.
నేను ఆంధ్ర telangana ఎడ్యుకేషన్లో ఉండి telangana ఫేవరబుల్ పోయినా అంటే వాడు అక్కడి నుంచి కొందరికి ట్రాన్స్ఫర్ చేసిండు విత్ సర్వీస్, కొందరు ఒకరో ఇద్దరు రిజైన్ చేయించిండు. నన్ను మాత్రం నేను ఎంఎస్సికి వచ్చేటప్పుడు ఈ ఎంఎస్సి అయిపోయినాక 2 ఏళ్ళు చదువుతా, లేకుంటే 2000 కడతా అన్నాడు. అంటే ఆ 2000 కట్టండి, 2 ఏళ్ళు కాలేదు కదా అని. అప్పుడు 2000 అంటే చాలా పెద్ద అమౌంట్. మా శాలరీ 300 వెటర్నరీ డాక్టర్ అప్పట్లో.
అప్పట్లో 96
I'm talking about 69.
69. Okay.
అప్పుడు ఉన్నదే 300. 300 అంటే 2000 అంటే మళ్ళాక 3 ఏళ్ళు 21 అంటే 7 నెలల శాలరీ. చాలా కష్టమైంది. ఇంకా మా ఇంట్లో అడిగితే ఇంకా మా ఇంట్లో కొంచెం కోపానికి వచ్చింది, నువ్వు వరంగల్లో ఉండవు, మన ఇంటి పక్కనే కదా, గక్కడ దాకా ఎందుకు పోతావు, నువ్వు మనకు ఫ్యామిలీకి సపోర్ట్ చేయదలుచుకోలేదా అని వాళ్ళు గట్టిగా ఇయ్యా అన్నారు. అన్నాక ఎవరి దగ్గరకు పోతే ఆయనకి ఏదో 2000 యారియర్స్ వస్తే ఆయనకి ఏదో 2000 యారియర్స్ వచ్చినాయి. నేను ఆయన దగ్గర పోయి నాకు కొంచెం 2000 ఇయ్యి, నీకు సాధ్యమైనంత వరకు నేను తొందరగానే ఇస్తాను, నేను నా సర్వీస్ డిపార్ట్మెంట్ నుంచి యూనివర్సిటీ పోతున్నా, 2000 కట్టకుంటే పెట్టట్లేదంటే నా దగ్గర లేవు అంటే ప్లీజ్ ఒక 1000 అన్నయ్య అని ఒక 1000 ఇచ్చి ఇంకో 1000 రూపాయలు ఒక నలుగురు ఐదుగురు దగ్గర వసూలు చేసి కట్టి రిజైన్ చేసి రిలీవ్ అయ్యి లాస్ట్ డే నాడు జాయిన్ అయినా.
అప్పు చేసి కట్టి
జాయిన్ అయినాక యూనివర్సిటీలో అట్లా నేను ఇన్స్ట్రక్టర్ అంటే అసిస్టెంట్ లెక్చరర్ పొజిషన్లో జాయిన్ అయినా.
పోస్ట్.
అది
ఓకే.
దాని తర్వాత అసిస్టెంట్ లెక్చరర్ జాయిన్ కాగానే ఇక్కడ కూడా ఆంధ్ర డామినేషనే, వీడు telangana స్టేషన్ జాయిన్ అయ్యాను. కానీ నాకు అసిస్టెంట్ ఇన్స్ట్రక్టర్ అంటే ఏంది, అసిస్టెంట్ లెక్చరర్. కానీ నేను ఇన్స్ట్రక్టర్ పోల్ట్రీ ఫామ్లో నన్ను ఇన్ఛార్జ్ చేసిండు. అంటే నాకు టీచింగ్ జాబ్ ఇవ్వద్దు, వాడు కోళ్ళ ఫారం చూసుకోవాలి, అది చూసుకోవాలి, ఇది చూసుకోవాలి అన్నారు.
ఇన్ఛార్జ్గా ఇచ్చారు.
ఇన్ఛార్జ్ చేసిండు. ఇంకా నేను పొద్దున పోయేది, పోగానే ఫామ్ పోయేది, దాంట్లో ఫీడ్ ఉన్నదా, ఇది ఉన్నదా, వాటర్ ఉన్నదా, సరిగ్గా ఫీడింగ్ మిక్చర్స్ ఉన్నాయా రెడీగా, అంటే అవసరం పడితే ఇమీడియట్గా రిప్లేస్ చేసేటట్టు అవన్నీ చూడాల్సి వచ్చేది అన్నట్టు. మంచిగా చెడు అందరం ఏదో ఒక పీరియడ్ రెండు పీరియడ్ చెప్పి మంచిగా గప్పాలు కొట్టేది. నాకు ఫామ్ ఇన్ఛార్జ్ కాబట్టి ఈజీగా 4-5 గంటలు పనిచేయాల్సి వచ్చే పరిస్థితి వచ్చింది. సరే జాబ్ ఉన్నది చేస్తుంటే బహుశా హెల్త్ కూడా పర్మిట్ చేస్తుండే కావచ్చు, మంచిగా చేసి వచ్చేది. అట్లా డిపార్ట్మెంట్లో కూడా వీడు telangana మనిషి అనే ఫీలింగ్ వాళ్ళు
ఉండేది.
ఫామ్ ఇన్ఛార్జ్ చేసింది. లేకుంటే నాకు
ప్రొఫెసర్గా వచ్చేది.
ఇన్స్ట్రక్టర్ అంటారు టీచింగ్ లైన్లో అయితే నేను రోజుకు రెండో ఒకటో క్లాస్ ఉండే చెప్పేది, ఇంకా గప్పాలు కొట్టుకుంటూ కూర్చోవాల్సి వచ్చేది. అంటే అట్లా కూడా జరిగింది అన్నట్టు. అంటే మన పాత బ్యాక్గ్రౌండ్ కానీ హిస్టరీని బట్టి కానీ నీకు చేసే జాబు ఆడుండే హెడ్ ఆఫ్ the department ఎవరు దాన్ని బట్టి మనకు కొంచెం మంచి చెడులు జరుగుతాయి. అయితే నాకు సాధ్యమైనంత వరకు లో లైన్ని పెట్టాలని చూసిండు. సరే మంచి చెడు జరిగేది. అయితే నాకు పెద్ద ప్లస్ పాయింట్ ఏంటంటే నేను కాలేజీలో ఛాంపియన్ ఉంటే, స్పోర్ట్స్ ఛాంపియన్. అంటే అలా 5 ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తే రన్నింగ్స్, జంప్స్, త్రోస్లలో ఐదిట్లోనే పార్టిసిపేట్ చేయాలి. ఫస్ట్ వస్తే 5 మార్కులు, సెకండ్ వస్తే 3 మార్కులు, థర్డ్ వస్తే 1 మార్కులు.
ఒక మార్కు.
ఎక్కువ మార్కులు వచ్చినోడు కాలేజ్ ఛాంపియన్. అయితే నాకు రెండిట్ల ఫస్ట్ అంటే సెకండ్ వస్తే నాకు 18 మార్కులు, 13 మార్కులే వచ్చినట్టున్నాయి. ఇంకా మిగతా వాళ్ళందరికీ 11, 10, 9, 8 అట్లా వచ్చింది. అట్లా నేను కాలేజ్ ఛాంపియన్.
అంటే అప్పట్లో
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.